బాధితులు వరద సహాయం అందించాలి. వరద బాధితులు వరద సహాయం 100 రోజులు పూర్తయిన ఈనాటి కొరత వరద సహాయం అందించలేని కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, వరద బాధితులకు అన్యాయం చేస్తున్న కూటమి ప్రభుత్వం, పెండింగ్లో ఉన్న వరద బాధితులు రిలీజ్ చేయలేని కుటుంబ ప్రభుత్వం.
చెప్పి 100 రోజులైనా నష్టపరిహారం అందించిన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం, అందరికీ నష్టపరిహారం అందించిన అబద్ధాలు చెప్తున్న తెలుగుదేశం కూటమి ప్రభుత్వం, అందరికీ అందించిన అబద్ధాలు చెప్తున్న తెలుగుదేశం కూటమి ప్రభుత్వం.
కానీ ప్రభుత్వం ఇప్పటికీ కళ్ళు తెరవలేదు. ప్రతి ఒక్క వరద బాధితుడికి సహాయం చేస్తామని చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మాట ఇచ్చింది. ఇప్పటికీ సగానికి సగం మందికి సహాయం అందించలేదు. పైపెచ్చు వరద ముంపు నివారణకి శాశ్వత చర్యలు తీసుకుంటామన్నారు. ఎక్కడుంది ఆ శాశ్వత చర్యలు? ఎక్కడున్నాయి ఆ ప్రణాళికలు? ఎంత నిధులు కేటాయించారు? ఎక్కడ నివేదికలు తయారైనవి? ఇంతవరకు అమరావతిలో వరద ముంపు నివారణకి వేల కోట్లు ఖర్చు పెట్టారు, సంతోషం, కేటాయించారు. కానీ budameru, అటు ఎన్టీఆర్ జిల్లా, విజయవాడ, కృష్ణా, ఈ జిల్లాలన్నింటిలో లక్షల మందిని ముంచెత్తిన budameru శాశ్వత నివారణ చర్యలు ఇంతవరకు లేవు. ముఖ్యమంత్రి గారు అప్పుడు వచ్చారు, హడావిడి చేశారు. కానీ 100 రోజులు అయిన తర్వాత ఇవాళకి సహాయం అందకపోతే ఎందుకు నోరు మెదపట్లేదు? కేంద్ర ప్రభుత్వాన్ని 7,500 కోట్ల రూపాయలు, 7,500 కోట్ల రూపాయలు సహాయం అడిగారు. కేంద్రం ఇప్పుడు ఒక్క నయా పైసా మోడీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి ఇవ్వలేదు. కేంద్రం ఇవ్వదు, రాష్ట్ర ప్రభుత్వం అడగదు. ప్రజలకి మొండి చేయి చూపించారు. ఇవాళకి కూడా చిన్న చిన్న దుకాణాలకు డబ్బులు ఇస్తా ఉన్నారు, పరిశ్రమలకు చెప్పారు, ఇళ్లకి 25,000 అన్నారు, అలాగే దెబ్బతిన్నళ్ళకి 5 లక్షల రూపాయలు తిరిగి నిర్మాణం చేసుకోవటానికి అన్నారు. అది సచివాలయాల్లో, ఎంఆర్ఓ కార్యాలయాల్లో, కలెక్టర్ కార్యాలయాల్లో ఒకసారి కాదు పదుల సార్లు దరఖాస్తులు పెట్టారు, పనులు పోగొట్టుకున్నారు.
తీయట్లేదు కదా,
కానీ ఇంతవరకు కనికరం లేదు. మరి ముఖ్యమంత్రి గారు ఆ రోజు కాదు ఇవాళ పర్యటించండి, 100 రోజులైన సందర్భంలో అందరికీ ఇచ్చేసామన్నారు. పైపెచ్చు దరఖాస్తులు ఎంక్వైరీ చేసి ఇవ్వనటువంటి వాళ్ళ మీద చర్య తీసుకోవట్లా, దరఖాస్తుల మీద విచారించారు, అర్హులను తేల్చారని అధికారుల మీద చర్యలు తీసుకున్నారు. పత్రికల్లో వార్తలు వస్తున్నాయి. అంటే ప్రభుత్వం ఏమి చెప్పదలుచుకుంది? CPM పార్టీ వరదల్లో మేము ఆ రోజున అవకాశం ఉన్నంత వరకు భోజన ఏర్పాట్లు చేసి ప్రభుత్వం విఫలమైన మేము ఆ రోజు చేశాం.
అండి రెడ్డి గారు లోగో మీద ఎక్కేస్తున్నారు.
ఈరోజు పోరాడుతున్నాం. వేల కోట్ల రూపాయలు భోజనానికి, వాటర్ బాటిళ్ళకి, కొవ్వొత్తులకి ఖర్చు పెట్టామన్నారు. కానీ ఇప్పటికీ వరద బాధితులకి నయా పైసా అందని వాళ్ళు ఉన్నారు. అందుకే ఇప్పటికైనా 100 రోజులు పూర్తయిన తర్వాతైనా కళ్ళు తెరవండి, మాటలు ఆపండి.